పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భగవాన్ శ్రీ సత్య సాయిబాబా పాదాలకు నమస్కారాలు తెలియజేస్తూ ఆయన అనుగ్రహం వల్ల నలభై రెండు కోట్లతో ఈ సత్యసాయి వాటర్ సిస్టమ్ మనం ఏర్పాటు చేసి ఆయన మనకి ఇవ్వడం జరిగింది. ఈ సత్యసాయిబాబా ద్వారా మూడు క్లస్టర్గా డివైడ్ చేసింది. ఒకటి మక్తల్ క్లస్టర్, రెండోది జడ్చర్ల క్లస్టర్, మూడోది జూరాల క్లస్టర్. మక్తల్ క్లస్టర్లో ఎనభై ఆరు గ్రామాలకు, జడ్చర్ల క్లస్టర్లో పద్దెనిమిది గ్రామాలకు, ఎనిమిది గ్రామాలకు జూరాల గ్రామంలో ఉన్నటువంటి జూరాల క్లస్టర్లో ఎనిమిది గ్రామాలకు నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని సత్యసాయి బాబా అనేది మనకు గిన్నెలో ఉన్న అన్నం ఇట్లా తింటున్నాం. దీని ఏం దుర్బుద్ధి పుట్టిందో ఇట్లా తింటే మంచిది కాదని ఇట్లా మలుపుకొని ఇట్లా తిను అని చెప్పి అనే విధంగా ఎక్కడ శ్రీశైలం బ్యాక్ వాటరు, ఎక్కడ ఏలూరు, ఏలూరు కాడికెంచి నీకు స్టార్ట్ చేసి దీన్ని సత్యసాయిబాబాని క్లోజ్ చేసి ఏలూరు కెంచి నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు కెంచి మహబూబ్నగరు, మహబూబ్నగర్ కెంచి జడ్చర్ల, జడ్చర్ల కెంచి మహబూబ్నగరు, మహబూబ్నగర్ కెంచి దేవరకద్రలో ఉన్నటువంటి మన్నెకొండ మీ నీరుకి నీళ్ళు ఎక్కించి ఆడ నుంచి మక్తలు నీళ్ళిస్తే ఇదంతా కూడా మనకి కౌంటింగ్ చేసుకుంటే మూడు వందల అరవై కిలోమీటర్లు నీళ్లు పారి మన మక్తలకు నీళ్లు రావాలా. మూడు వందల అరవై కిలోమీటర్లు పారినప్పుడు ఒకటో కిలోమీటర్ కానీ, రెండో కిలోమీటర్ కానీ, పదోది కానీ, వందోది కానీ, రెండు వందలది కానీ, మూడు వందలది కానీ, మూడు వందల అరవై ఒక్క యాభై తొమ్మిదో కిలోమీటర్ కాడ ఏడ బొక్కపడ్డా మక్తలు నీళ్లు రావు. ఇది ఆ రోజు ప్రెస్ మీట్ చెప్తే నా మీద మళ్ళీ రీకౌంటర్ ఇప్పించారు. ఆ రోజు అవగాహన లేకుండా మాట్లాడుతున్నాం అన్నారు. అందుకే మక్తల్ ప్రజలు ఇది ఆలోచన చేయాలి. ఆ రోజు అవగాహన ఉంది కాబట్టి మాట్లాడినాం. మనం టాలెంటెడ్ సైతము, మనము ఎండింగ్ లో ఉంటాము. ఎక్కడ ఎవరికి ఏడ ప్రాబ్లం వచ్చినా మనకు నీళ్లు బంద్ అవుతాయి. దయచేసి అర్థం చేసుకోకండి, దీన్ని అక్కడికి ఇవ్వకండి ఏలూరుకి అని చెప్పి మనం మాట్లాడడం జరిగింది. మన దగ్గర పసుపాలు అక్కడ స్టార్ట్ అయ్యి మనకి నూట పన్నెండు గ్రామాలకు ఇచ్చినటువంటి సత్యసాయిబాబా గారి పుణ్యాన ఇరవై ఏళ్ళు నీళ్ళు తాగిన మనం ట్వంటీ ఇయర్స్. ఈ సిస్టమ్ పనిచేయడం లేదా కొత్తది కలుపుకుందాం అది కూడా కాదు కదా. ఈ సిస్టమ్ పనిచేస్తున్నా దీన్ని బ్లాక్ చేసి ఏలూరు కంచి తెచ్చి మేము దాపుతాం, మాకు తెలివి ఉంది, అతి తెలివి ఉంది అని చెప్పేసి ఏలూరు కంచి నీళ్లు నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు కంచి మా జడ్చర్ల, జడ్చర్ల కంచి మామూలు, మామూలు కంచి మన్నెకొండకు వచ్చి మన్నెకొండ కంచి మనకు నీళ్ళు రావాలా. ప్రజలు ఇది ఆలోచన చేయాలని చెప్తా ఉన్నా. ఇది మనం టాలెంటెడ్స్ అవుతాము, ఇట్లా తినడం కరెక్ట్, ఇట్లా తినడం తప్పు అవుతుందని చెప్పాము. మనము అర్థం చేసుకోలే, ఇక్కడ ఆ రోజు మనం అర్థం చేసుకోలే, కౌంటర్ చేసి దానికి రీకౌంటర్ కూడా ఇవ్వలే. కానీ ఈరోజు అది ప్రాక్టికల్గా మనకు అర్థమవుతా ఉంది. ఆ రోజు అవగాహన లేక పైపులు కొడితే ఆరు నెలలు నీళ్లు మక్తలు బందాయి. ఆ రోజు చైర్మన్ రుణాలు రోజు ఉండే నలభై ఆరు లక్షలు వెచ్చించి ఆ పైప్ లైన్ చేసింది. మళ్ళా ఎవరి డబ్బులు ఇవి?
నేను ప్రజలతో కోరుతా ఉన్నా, దయచేసి మేమేమైనా తప్పు చేస్తే మేము మీరు గెలిపిస్తే ఎమ్మెల్యేనాం. ఇది మా తాత ఎమ్మెల్యే లేకుంటే, కౌన్సిల్ లేకుంటే, మా నాయన కౌన్సిల్ లేకుంటే, ఎమ్మెల్యే లేకుంటే, మేము రాజకీయ ప్రస్థానంలో ఇరవై ఐదేళ్ళు కష్టపడి అడుగడుగున ఈ ప్రాంతాన్ని అర్థం చేసుకొని ఎమ్మెల్యేనాం. దీని మీద కూడా నవ్వడం కరెక్ట్ కాదు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే దీంట్లో మూడు వందల అరవై అరవై కిలోమీటర్లు పారి లాస్ట్ రావడం కరెక్టా? మనకి నుంచి పది ముప్పై కిలోమీటర్లు మొత్తం కలిపితే ముప్పై కిలోమీటర్లు కాదు, ఇది పాడడం కరెక్టా? ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి ప్రజలారా, అనునిత్యం పదహారు గంటలు సాధ్యమైనంత వరకు పనిచేస్తూ ఉన్నాం. ఆరోగ్యం బాగాలేకున్నా నిన్న హైదరాబాద్కి నుంచి వచ్చి రిపేర్ పనులు కంప్లీట్ చేయించి ఈరోజు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఆల్టర్నేట్గా మాకు నూటికి నూరు శాతం సత్యసాయిబాబాను పెట్టుకోవాల్సిందే. సత్యసాయిబాబాను ఎక్కడ డమ్మి చేస్తే ఒప్పుకునేది లేదు అన్నమాట వాళ్ళకు తెలియజేయడం జరిగిందన్నమాట. మీకు అందరికీ మీడియా ద్వారా గుర్తు చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. ఒకటి భగవంతుడు ఆయన కనికరిస్తే మన సంఘం మన దగ్గర ఉంది. గతంలో ఉన్న రామన్ పాండు లాగా రామన్ పాండులో ఏ విధంగా వాటర్ ఫిల్టర్ అయ్యి మామూలు పోతా ఉంటే మన దగ్గర ఎస్వి జేపీఎన్సీఈ రాకంటే ముందు లెఫ్ట్లో ఫిల్టరింగ్ అవుతుంది కదా, అటువంటి ఒక ఫిల్టర్ బెడ్ని ముఖ్యమంత్రి గారికి నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతో దాని ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేసి దాన్ని సంగమండలంలో పెట్టి ఈ సంగమండలనే వాటర్ ఫిల్టర్ అయ్యి ఎప్పటికీ డెడ్ స్టోరేజ్ కాకుండా స్టోరేజ్ పెట్టుకొని దీని నుంచి మనమే ఫిల్టర్ చేసి నారాయణపేటకి సమ్ పార్ట్ ఆఫ్ దేవరకద్రకు మక్తల్ నియోజకవర్గం మొత్తానికి కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. ఈ మాట ఇంకా తెలియజేస్తా ఉన్నా, మనం కొంత అవగాహనతో ఉండాల్సింది. దయచేసి మక్తల్ ప్రజలు నేను మరి ముఖ్యంగా మళ్ళా మళ్ళా చెప్తున్నా, మక్తల్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతోన వాళ్ళకు నేను పనిచేస్తానని నమ్మకం కలిగించిన తర్వాత వాళ్ళ ఆశీర్వాదంతో గెలిచిన ఎమ్మెల్యేగా వాళ్ళకు సేవ చేసే బాధ్యత, అది కూడా పరిపూర్ణంగా షోపుటపు కాకుండా పరిపూర్ణంగా సేవ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి.